హాయ్, అందరికీ నమస్తే. This is VS Golconda. చిన్న టాపిక్తో మీ ముందుకు వచ్చాను. Please come to the point. ప్రపంచంలో ప్రతినిత్యం ఏ సమస్యనైనా సమర్థవంతంగా ఎదుర్కొనేటువంటి పౌరులు ఏ దేశంలో ఉంటారో ఆ దేశం నిత్యం ఆనందంగా ఉంటుంది. This is the good quotation for all countries in the world. అయితే అమెరికాలోని ఆక్స్ఫర్డ్ యూనివర్సిటీ ఈ మధ్య కాలంలో ప్రపంచంలో పౌరులు ఆనందంగా నిత్యం ఉండేటువంటి దేశంగా ఫిన్లాండ్ ఎంపికయింది. ఈ దేశం వరుసగా ఎనిమిదోసారి తన స్థానాన్ని కైవసం చేసుకుంది. ఆ తర్వాత స్థానంలో డెన్మార్క్, ఐస్లాండ్ వంటి దేశాలు నిలబడ్డాయి. అయితే ఎట్లా వీటిని క్యాల్కులేట్ చేస్తారు, ఇక్కడ ఉన్న ప్రజలు ఆనందంగా ఉన్నారని ఎట్లా గుర్తిస్తారు అనేది మనం ఒకసారి చూస్తే, వ్యక్తి యొక్క ఆదాయము, ఖర్చు, మిగులు అనేటువంటి అంశాలనే కాకుండా వ్యక్తికి మధ్య వ్యక్తికి మధ్య ఉన్నటువంటి సంబంధ బాంధవ్యాలు, వ్యక్తులకు వ్యక్తులకు మధ్య ఉన్నటువంటి నమ్మకము, స్వేచ్ఛ, సమానత్వము, దానగుణము, అట్లాగే అవినీతి రహిత పరిపాలన అందించేటువంటి పాలకవర్గం అంశాలను పరిగణనలోకి తీసుకుంటామని ఆక్స్ఫర్డ్ యూనివర్సిటీ వెలువడించింది. అయితే వీటితో పోల్చి చూసినప్పుడు భారతదేశం యొక్క ర్యాంకు ప్రపంచ దేశాలతో ఎన్నో స్థానంలో నిలబడింది అంటే రెండు వేల ఇరవై నాలుగులో నూట ఇరవై స్థానంలో ఈ దేశ ర్యాంక్ ఉంది. రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో నూట పద్దెనిమిది. అట్లాగే మన పక్కన ఉన్నటువంటి ఇరుగు పొరుగు దేశాల యొక్క ర్యాంకును కూడా మనం తెలుసుకోవాలి. అందులో భాగంగా చైనా ర్యాంక్ వచ్చేసి అరవై ఎనిమిదవ స్థానంలో నిలిచింది. నేపాల్ యొక్క ర్యాంక్ తొంభై రెండవ స్థానంలో నిలిచింది. అట్లాగే మన కింద ఉన్నటువంటి శ్రీలంక ర్యాంక్ నూట ముప్పై మూడో స్థానంలో, మన పక్కనే ఉన్న బంగ్లాదేశ్ ర్యాంక్ నూట ముప్పై నాలుగు. సో ఆల్వేస్ ఎనిమిగా చెప్పుకున్నటువంటి Pakistan rank better than to the India నూట తొమ్మిది. అట్లాగే ఈ మధ్య కాలంలో యుద్ధంలో మునిగి తేలుతున్నటువంటి పాలస్తీనా, ఉక్రెయిన్ యొక్క ర్యాంక్ కూడా భారతదేశం కన్నా మెరుగ్గా ఉందంటే ఆశ్చర్యపోవాలి. అందులో భాగంగానే పాలస్తీనా ర్యాంక్ వచ్చేసి నూట ఎనిమిది, ఉక్రెయిన్ ర్యాంక్ వచ్చేసి నూట పదకొండు. అట్లాగే మన దేశం నుంచి ఉద్యోగ ఉపాధి కోసం వలసపోతూ వలసపోతున్నటువంటి అమెరికా, బ్రిటన్ దేశాల యొక్క ర్యాంకును చూస్తే బ్రిటన్ ఇరవై మూడో స్థానంలో, అమెరికా ఇరవై నాలుగో స్థానంలో ఉంది. అయితే ఇక్కడ ఒక టాపిక్ గురించి మనం డిస్కస్ చేసుకోవాలి హార్డ్లీగా. ఏంటంటే ప్రపంచంలో పోటీ పడుతున్నప్పుడు భారతదేశం ఎందుకు ఆనందంగా ఉండలేకపోతుంది? ఇక్కడ ఉన్నటువంటి పౌరుల యొక్క నిర్లక్ష్యమా, లేదంటే పాలక వర్గం యొక్క వైఫల్యమా అనేటువంటిది మనం కామెంట్ రూపంలో చెప్పండి. అట్లాగే మనం చిన్నప్పుడు చదువుకున్నటువంటి ఏ దేశమేగినా ఎందుకాలిడినా ఏ పీఠమెక్కినా ఎవ్వరేమనినా పొగడరా నీ తల్లి భూమి భారతిని, నిలుపరా నీ జాతి నిండు గౌరవం మాటలు ప్రతి భారతీయుని మదిలో పదిలం. అయినా కూడా ఈరోజు మనం స్వార్థంతో కూడినటువంటి జీవనం కొనసాగిస్తున్నాం. ఒక వ్యక్తికి ఒక వ్యక్తికి మధ్యన నమ్మకం అనేది కోల్పోతున్నాం. స్వార్థంతో నిండినటువంటి కుళ్ళు కుతంత్రాలతో ఈ దేశ వ్యవస్థ నడుస్తూ ఉంది. అంటే మానవ జీవితం కొనసాగుతుంది.
మానవుని యొక్క ఆయుష్ రోజు రోజుకు తగ్గిపోతూ ఉంది. ఇలాంటి కారణాలు ఉన్నప్పుడు ఈ దేశం ఎన్నడూ మెరుగుపడుతుంది, ప్రపంచ దేశాల యొక్క టాప్ టెన్లో ఎప్పుడు నిలుస్తుంది, లేదంటే టాప్ వన్లోకి ఎప్పుడు వెళ్తుందో వేచి చూడాల్సిందే. Thank you for watching.